Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి హోమ్ మేడ్ బిస్కెట్స్ అండి. పిల్లలకి బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం కదా. మనం హెల్తీగా వీట్ ఫ్లోర్తో ఇంట్లోనే బిస్కెట్స్ని ప్రిపేర్ చేసేయచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. కిడ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. ఎలా చేసేయాలో చూసేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి two cups wheat flour add చేసుకోవాలి. మనం ఇక్కడ వీట్ ఫ్లోర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. దీనిలోనే ఒక హాఫ్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నాను. ఉప్మా రవ్వ అంటాం కదా అది. దానిలోనే ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్వీట్ ఐటమ్స్లో సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. దీనిలోనే ఒక ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేశానండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలోనే ఒక three to four tablespoons ghee కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా గీ మొత్తం కూడా పిండికి మంచిగా పట్టించాలండి. మనం గీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ ముద్ద అవ్వట్లేదు కాబట్టి ఇంకో three tablespoons ghee add చేశాను. మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మనకి గీ సరిపోయిందా లేదా అని ఇలా ముద్దలాగా చేస్తే అర్థమవుతుంది. మనకి పర్ఫెక్ట్గా ముద్దలాగా వస్తే గీ కరెక్ట్గా సరిపోయినట్లండి. దీనిలోనే నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి ఇలా సన్నగా చాప్ చేసి తీసుకోవాలి. అలాగే మూడు ఇలాచి కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా యాడ్ చేసి ఒకసారి ట్రై చేయండి. ఇదంతా కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి పిండిలోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక పావు కప్పు నువ్వులు కూడా యాడ్ చేశాను. మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం హార్డ్గా కలుపుకోవాలి. చపాతీ పిండి అంత సాఫ్ట్గా ఉండకూడదండి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా చూసి యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా హార్డ్గా కలిపి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇలాగ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసాను. మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇలా చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. మనకి చపాతీ పీట ఉంటుంది కదా, దానిలోకి ఇలా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి బిస్కెట్స్ మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ కట్ చేసి తీసేయండి. నెక్స్ట్ వీటి మనం బిస్కెట్ షేప్లోకి కట్ చేసుకోవాలి. ఈ షేప్ అనే కాకుండా మీరు చపాతీలాగా రోల్ చేసుకొని కొంచెం మందంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. సైడ్స్ ఏమైనా ఉంటే ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది నీట్గా. అంతేనండి. మీకు ఇలా వద్దు అనుకుంటే చపాతీలాగా రోల్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. ప్రిపేర్ చేసుకున్న మొత్తాన్ని కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. మనం ఆయిల్లోకి యాడ్ చేయగానే కదిలించకూడదు, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఇలా ఒక చిన్న స్పూన్తోనే స్లోగా టర్న్ చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా స్లోగా టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి. ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టద్దండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అలానే ఉండిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్నింటి కూడా ఇదే విధంగా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇంకోటి, మనం వీటిని ఆయిల్లోంచి బయటకు తీసేటప్పుడు కొంచెం సాఫ్ట్గానే ఉంటాయి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మన వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.